వర్షం లో శివ కుటుంబం. శ్రీముఖలింగం గ్రామంలో పూర్వం కొన్ని రోజుల పాటు అస్సలు వర్షపు చుక్క అనేది పడలేదు. దాంతో అక్కడున్న మునులు మహాశివుణ్ణి ప్రార్థించగా అప్పుడు వర్షం పడుతుంది. దాంతో ఊర్లో పంటలు బాగా పండుతాయి. అంతేకాకుండా మిగతా అవసరాలకు కూడా నీరందుతుంది. దాంతో వాళ్ళందరూ సంతోషపడతారు. అయితే తమ గ్రామాన్ని సస్యశ్యామలం చేసిన శివుడికి కృతజ్ఞతగా ఒక యాగాన్ని తలపెడతారు. ఆ యాగాన్ని చేయడానికి వారు సన్నద్ధమవుతూ ఉంటారు. మరో పక్క కైలాసంలో వినాయకుడు, సుబ్రహ్మణ్యస్వామి ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు. వారు అప్పటికే చాలా చిన్నపిల్లలు. అప్పటికే శివుడు ఒక భక్తుడి కోరిక మేరకు భూలోకానికి వెళ్తాడు.
అమ్మా, నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు?
వినాయక, మీ నాన్నగారు కష్టాల్లో ఉన్న ఆయన భక్తుణ్ణి కాపాడటానికి భూలోకానికి వెళ్లారు.
అమ్మా, నాకు కూడా భూలోకానికి వెళ్ళాలి అనిపిస్తుంది. ఒకసారి నేను కూడా వెళ్ళి చూసొస్తాను.
మీరు ఇంకా చిన్నపిల్లలు కదా. మీరు కొంచెం పెద్దయిన తర్వాత మీ నాన్నగారే ఖచ్చితంగా మిమ్మల్ని భూలోకానికి తీసుకుని వెళ్తారు.
లేదమ్మా, నేను కార్తికేయుడు కలిసి ఇప్పుడే భూలోకానికి వెళ్తాం. దయచేసి ఒప్పుకోండి.
సరే పిల్లలు, భూలోకంలో మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు పూజ చేసేవారే ఉంటారు అనే నమ్మకంతో మిమ్మల్ని నేను పంపిస్తున్నాను. అలా వినాయకుడు, కార్తికేయుడు వాళ్ళు ఇద్దరూ కలిసి భూలోకానికి బయలుదేరతారు. పార్వతీదేవి వారికి జాగ్రత్తలు చెప్పి మరీ పంపిస్తుంది. వినాయకుడు కార్తికేయులతో భూలోకానికి వచ్చిన తర్వాత వారిని పూజిస్తున్న భక్తులను చూసి చాలా సంతోషిస్తారు. అలా వాళ్ళిద్దరూ కలిసి భూలోకంలో వివిధ ప్రాంతాలలో తిరుగుతూ ఉంటారు. అలా వెళ్తున్నవారు ఒకరోజు శ్రీముఖలింగం గ్రామంలో ఆగుతారు. అక్కడ కొంతమంది ఋషులు ఒక యజ్ఞం చేస్తూ ఉంటారు.
బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. వినాయక, నాకెందుకో ఈ ఋషుల్ని చూస్తుంటే వీళ్ళు భక్తితో యజ్ఞం చేస్తున్నట్టుగా లేరు. ఎందుకు సోదరా? వారి యజ్ఞం నుంచి వస్తున్న అగ్నిని చూసావా? అది చాలా తక్కువగా వస్తుంది. ఒకవేళ వీరి భక్తే గనక గొప్పదైతే అది ప్రజ్వలంగా వెలుగుతూ ఉండేది కదా. ఏమో సోదరా, నాకేం తెలీదు. అయినా భక్తికి అలాంటి లెక్కలేమీ ఉండవు.
ఇప్పుడే నిరూపిస్తాను మీకు. ఎలా సోదరా? మనం కొంత నీళ్లు తీసుకొచ్చి వీరి యజ్ఞశాల మీద పోద్దాం. అప్పటికి కూడా అగ్ని ఉంటే వీరిది నిజమైన భక్తి. తప్పు సోదరా, అలాంటివి చేయకూడదు. వీలైతే తోచినంత సహాయం చేయాలి. కానీ ఇలా కష్టపెట్టడం ఎంతవరకు న్యాయం? మనం కష్టపెట్టడం లేదు సోదరా, కేవలం పరీక్ష మాత్రమే పెడుతున్నాం. పద, వెళ్ళి నీరు తీసుకొద్దాం.
వినాయకుడు అన్యమనస్కంగానే కార్తికేయుడు చెప్పిన పనికి ఒప్పుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ వెళ్ళి నీరు తీసుకునొచ్చి నిర్విఘ్నమంగా జరుగుతున్న యజ్ఞశాల మీద పోస్తారు. అది చూసి ఋషులు చాలా బాధపడతారు. కార్తికేయుడు వాళ్ళని చూసి నవ్వుతాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి కైలాసానికి వచ్చేస్తారు. అప్పటికే అక్కడ శివుడు, పార్వతీదేవి ఇద్దరూ సాధారణ మానవుల రూపంలో ఉంటారు.
అమ్మా, నాన్న, మీరేంటి ఇలా ఉన్నారు? మీరిద్దరూ భూలోకానికి వెళ్ళి ఏం చేశారు? అది నాన్నగారు. సూటిగా సమాధానం చెప్పు వినాయక. తల్లి మాట కోసం తండ్రిని కూడా ఎదిరించిన వాడివి ఇప్పుడెందుకు తడబడుతున్నావు? వినాయకుని తప్పేమీ లేదు నాన్నగారు. తను వద్దంటున్నా కూడా నేనే ఋషుల్ని ఆట పట్టిద్దామని ఆ యజ్ఞం మీద నీళ్లు పోశాను. తప్పు చేస్తున్నప్పుడు ఆపకుండా చూస్తూ ఉండటం ఇంకా పెద్ద తప్పు. మీరు చేసిన తప్పుకి శ్రీ మహావిష్ణువు చాలా కోపం తెచ్చుకున్నారు. అందుకే ఆయన మన కుటుంబం మొత్తం సాధారణ మనుషుల్లా మారేలాగా చేశాడు.
శివుడు ఆ విషయం చెప్పగానే వినాయకుడు, కుమారస్వామి కూడా మామూలు మనుషుల్లానే మారిపోతారు. అంతేకాకుండా వారు భూలోకానికి వస్తారు. శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి అందరూ ఒక ఊరి దగ్గర ఉంటారు.
అమ్మా, చాలా ఆకలిగా ఉందమ్మా.
నీకు ఏదైనా ఆహారం పెట్టాలన్నా నేను కష్టపడి పనిచేసి సంపాదించాలి వినాయక.
పిల్లలు, మీరిక్కడే ఉండండి. నేను అడవిలోకి వెళ్ళి కొన్ని కట్టెలు తెచ్చి దాంతోపాటు కొంచెం ఆహారం ఏదైనా తీసుకొస్తాను. నీతో పాటు నేను కూడా వస్తాను నాన్నా. వద్దు, మీరిక్కడే ఉండండి.
అలా శివుడు అడవిలోకి వెళ్ళి వారికి ఆహారం తెచ్చిపెడతారు. ఆ తర్వాత కొన్ని కట్టెలు తీసుకొనొచ్చి ఆ కట్టెలతో ఇల్లు నిర్మిస్తాడు. కాని అది చాలా చిన్న ఇల్లు మాత్రమే అవుతుంది. అంతేకాకుండా శివుడు తీసుకుని వచ్చిన ఆహారం వారికి ఏమాత్రం సరిపోదు. కాని వారు ఇంకా ఎక్కువ ఏమీ అడగలేకపోతారు. ఎందుకంటే తెచ్చిన ఆహారం మొత్తం పార్వతీదేవి పిల్లలిద్దరికీ పెడుతుంది. శివుడు, పార్వతీదేవి ఇద్దరూ పస్తులుంటారు. అది చూసి వినాయకుడు చాలా బాధపడతాడు.
సోదరా, చూసావా, మనం సరదాగా చేసిన పని మన అమ్మా నాన్నల్ని ఆకలితో పడుకునేలాగా చేసింది. ఈ భూమి మీద వారికి నైవేద్యం పెట్టని గుడి అంటూ లేదు. కాని వారు ఆకలితో ఉన్నారు. దీనంతటికి మనమే కారణం. క్షమించు సోదరా, నా వల్ల ఇదంతా జరిగింది. ఈ శాప విముక్తి కోసం ఏం చేయాలి? ఎవరిని అడగాలి?
మన నాన్నగారు భోలాశంకరులైతే విష్ణుమూర్తి శాంత స్వరూపులు. అలాంటి శాంత స్వరూపులైన విష్ణుమూర్తికి కోపం వచ్చి శపించారంటే మనం చాలా పెద్ద తప్పే చేశాం.
ఇంతలో పెద్ద వర్షం మొదలవుతుంది. వినాయకుడు, కార్తికేయుడు ఇద్దరూ ఆ చిన్న ఇంట్లోకి వెళ్తారు. ఒక పక్క వారికి నిద్ర వస్తుంది. ఆ ఇంట్లో ఒక మూలగా చిన్న చోటు చూసుకుని పడుకుంటారు. కాని వారికి చాలా చలిగా కూడా ఉంటుంది. చలికి వణుకుతూ పడుకుంటారు. అయితే ఆ ఇంటికి తలుపులు లేకపోవడంతో వర్షం లోపలికొచ్చి అందర్నీ తడుపుతూ ఉంటుంది. దాంతో శివుడి కుటుంబమంతా వర్షంలో తడుస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. వారు పడుతున్న కష్టాలను చూసి శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమవుతాడు.
శివయ్య, ఏమైంది? ఎందుకు కుటుంబంతో సహా భూలోకానికొచ్చావు?
కార్తికేయుడు అమాంతం వెళ్లి విష్ణువు పాదాలకు నమస్కారం పెడతాడు.
స్వామి, జరిగిన తప్పులో నా తల్లిదండ్రులకు ఎటువంటి సంబంధం లేదు. ఇది పూర్తిగా నేను చేశాను. కానీ ఇప్పుడు నా వల్ల తల్లిదండ్రులు ఆకలితో పస్తులుంటూ వర్షంలో తడుస్తూ ఉండటం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మీరు నిజంగా శిక్షించాలి అనుకుంటే ఆ శిక్ష మొత్తం నాకివ్వండి. నా తల్లిదండ్రుల్ని శాప విముక్తుల్ని చెయ్యండి. మహాశివుడికి శాపమా? ఎవరా పని చేసింది? మీరే కదా స్వామి మాకు శాపం ఇచ్చారు. మేము చేసిన తప్పుకి చాలా పశ్చాత్తాపం చెందుతున్నాం. దయచేసి మా తల్లిదండ్రులను శాప విముక్తుల్ని చేయండి. మీరు విధించే శిక్ష నాకు వెయ్యండి. నేను మహాశివుడికి శాపం ఇచ్చానా? శివయ్య, ఏం జరుగుతుంది? నువ్వే చెప్పు. నేను నీకు శాపమివ్వటమేంటి? ఏమీ లేదు. వీరిద్దరూ చేసిన తప్పు వీరికి తెలియాలని నేను పార్వతీదేవి కలిసి ఒక నాటకం ఆడాం. ఇప్పటికి వీళ్ళు చేసిన తప్పు తెలుసుకుని క్షమించమని కోరారు. అంటే విష్ణువు శాపం వల్ల మనం ఇక్కడికి రాలేదా నాన్నా? లేదు వినాయక, మీకు బుద్ధి చెప్పటానికి నేనే తీసుకొచ్చాను.
కార్తికేయుడు వెళ్లి శివుడు పాదాల మీద పడతాడు.
నాన్నగారు, నిజంగా మాకు జ్ఞానోదయం కలిగేలా చేశారు. కానీ మాకు బుద్ధి చెప్పటానికి మీరు ఆకలితో ఉన్నారు. ఇప్పటికైనా దయచేసి భోజనం చేయండి.
ఆ మాటలు విన్న విష్ణువు ఆహారాన్ని సృష్టించి శివపార్వతుల ముందు పెడతాడు. శివపార్వతులిద్దరూ కలిసి ఆహారాన్ని తింటారు. దాంతో కార్తికేయుడు, వినాయకుడు చాలా సంతోషిస్తారు. ఇకపై ఎప్పుడు ఎవరిని కష్టపెట్టమని చెప్తారు. దాంతో శివపార్వతులు సంతోషిస్తారు. ఆ తర్వాత శివుడు వాళ్ళిద్దరినీ కూడా మామూలు రూపంలోకి మారుస్తాడు. ఆ తర్వాత అందరూ కలిసి కైలాసానికి వెళ్తారు. అప్పట్నుండి వినాయకుడు, కార్తికేయుడు ఒకరితో ఒకరు స్నేహంగా ఉండడమే కాకుండా కష్టంలో ఉన్నవారికి సహాయం చేస్తూ ఉండేవారు.
గంధర్వపురంలో గురవయ్య అనే ఒక వ్యక్తుండేవాడు. చాలా ధనవంతుడు. ఎప్పుడూ డబ్బు సంపాదన గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. కాని ఒక్క రూపాయి కూడా వేరొకరికి దానం చేసేవాడే కాదు. అతని భార్య పేరు లక్ష్మి. వారికి వీణ అనే ఒక కూతురుండేది. లక్ష్మి సాయిబాబాకి అపారమైన భక్తురాలు. బాబా, నేను కోరుకోకుండానే నాకెంతో మంచి జీవితాన్ని ప్రసాదించావు. నన్ను ఎంతో ప్రేమగా చూసుకునే భర్తనిచ్చావు. అలాగే ఎంతో బుద్ధివంతురాలైన కూతుర్ని ప్రసాదించావు. ఇక నాకేం కావాలి చెప్పు స్వామి. ఇలానే మా జీవితాలు ఆనందంగా గడిచేలా చెయ్యండి స్వామి. అలా లక్ష్మి సాయిబాబాని వేడుకుంటూ ఉంటుంది. అలా కొంతసేపటికి గురవయ్య ఇంటికొస్తాడు. అతని చేతిలో ఒక మూట నిండా డబ్బులుంటాయి. అరే, ఇంత డబ్బు ఎక్కడికండి?
ఇంకెక్కడిది, ఏడు పంటలు బాగా పండాయి, అందుకే ఇంత డబ్బొచ్చింది. వీటిని జాగ్రత్తగా ఇనపెట్టెలో దాయాలి.
ఏవండి, మీరేమీ అనుకోకపోతే ఒక మాట చెప్పనా?
ఆ, ఏంటో చెప్పు లక్ష్మి, ఏం కావాలి నీకు? నగలు చేయించమంటావా లేదా పట్టుచీరలు కొనిపెట్టమంటావా?
లేదండి, ఎల్లుండి గురు పూర్ణిమ. ఆ రోజు సాయిబాబా గుడిలో ఒక వంద మందికి అన్నదానం చేయిద్దామండి. ఇలాంటి పుణ్యకార్యాలు చేయాలంటే నాకెంతో ఇష్టం.
నిన్ను చూసి ఏదో తెలివిగలదానివి అనుకున్నాను, కాని ఇంత మూర్ఖురాలివని అనుకోలేదు. ఎవరైనా చీరలు బంగారం కావాలి అని అడుగుతారు, కాని ఇలా డబ్బు ఖర్చు చేసి అన్నదానం చేయమని ఎవ్వరూ అడగరు. అయినా ఇలాంటి దానాలు చేస్తూ పోతే మనకి మన రేపటి తరాలకి ఒక్క రూపాయి కూడా మిగలదు.
అలా గురవయ్య ఆ డబ్బును తీసుకుని వెళ్ళి తన ఇనుప పెట్టెలో దాచిపెడతాడు. ఏమిటో ఈయన బుద్ధి ఎప్పుడు మారుతుందో ఏంటో. అలా లక్ష్మి తన భర్త బుద్ధి గురించి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో గురు పూర్ణిమ పండుగ రానే వస్తుంది. ఇవాళ గురు పూర్ణిమ. గుడిలో బాబాని చాలా చక్కగా అలంకరించి ఉంటారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఎలా అయినా ఇవాళ గుడికి వెళ్ళాలి. అలా లక్ష్మి గురువయ్య వద్దకు వెళ్తుంది. ఆ సమయంలో గురవయ్య తన ఇనుప పెట్టెలో ఉన్న డబ్బుని లెక్క పెడుతూ ఉంటాడు. ఏవండి, ఇవాళ గురు పూర్ణిమ. గుడిలో బాబాని చాలా చక్కగా అలంకరించి ఉంటారు. నాకు బాబాని చూడాలని ఉంది. వెంటనే నన్ను పాపను గుడికి తీసుకుని వెళ్ళండి.
అరే, నాకసలు సమయమే లేదు. అయినా మూర్ఖులే గుడికెళ్తారు. ఆత్మవిశ్వాసం లేనివారే గుడికి వెళ్తారు. నాకు నాపై నమ్మకం చాలా అధికంగా ఉంది, అందుకే నేను గుడికి రాను.
అయ్యో, అలా అనకండి, పాపం చుట్టుకుంటుంది. దయచేసి ఈ ఒక్కసారికి మమ్మల్ని గుడికి తీసుకుని వెళ్ళండి. అలా లక్ష్మి వేడుకోవడంతో గురవయ్య వారిని గుడికి తీసుకుని వెళ్తాడు. గురవయ్య బాగా డబ్బు ఉన్నవాడు కావడంతో గుడిలో ఉన్నవాళ్లంతా అతన్ని గౌరవిస్తారు. అక్కడ లక్ష్మి అలాగే వీణ బాబాని దర్శించుకుంటారు. లక్ష్మి ఎంతో హాయిగా భర్తతో ఇలా అంటుంది. ఏవండి, మీకు చాలా ధన్యవాదాలు. ఇవాళ ఎక్కడ నేను బాబాని దర్శించుకోలేకపోతానేమో అని చాలా భయపడ్డాను. కాని మీరు నా కోరికను మన్నించి గుడికి మమ్మల్ని తీసుకునొచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అలా వాళ్ళంతా కలిసి గుడి నుండి బయటికి వెళ్తారు. అక్కడొక భిక్షగాడు వారికి ఎదురవుతాడు.
అయ్యా, నేను చాలా రోజుల నుండి ఆకలితో అలమటిస్తూ ఉన్నాను. కొంచెం ధర్మం చేయండి అయ్యా. దయచేసి నా ఆకలి తీర్చండి అయ్యా.
అయ్యో పాపం భిక్షగాడు చాలా ఆకలితో ఉన్నట్టున్నాడు. అతనికి కాస్త డబ్బివ్వండి.
మళ్ళీ మొదలుపెట్టావా నీ గొడవ? అయినా నా డబ్బు, నేనెంతో కష్టపడి సంపాదించిన డబ్బు, నేనెందుకని ఈ భిక్షగాడికివ్వాలి? ఒక కారణం చెప్పు, అసలు ఇతనికి నేనెందుకు డబ్బివ్వాలి?
అయ్యో, అలా అంటే ఎలా అండి? దానానికి కారణాలుండకూడదు, కేవలం దయ ఉంటే చాలండి
అవునయ్యా, చాలా ఆకలితో ఉన్నానయ్యా. మీరు ఆగర్భ శ్రీమంతులు, మీరే ఇలా అంటే ఎలా అయ్యా? దయచేసి భారం అనుకోకుండా నాకు కొంత ఆహారానికి డబ్బు ఇవ్వండి అయ్యా. చచ్చినా ఇవ్వను
అంటూ గురవయ్య ఆ భిక్షగాడిని తన కాలితో తన్ని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఆ భిక్షగాడు మరెవరో కాదు, సాక్షాత్తు ఆ సాయిబాబే. ఒక భిక్షగాని రూపంలో గుడి ముందు భిక్షాటన చేస్తూ ఉంటాడు.
నీలో ఉన్న ఈ అహంకారమే నీ ఎదుగుదలకి అడ్డంకిగా మారబోతుంది. గురవయ్య, నీకు ఎలా బుద్ధి చెప్తానో చూడు.
అలా sai baba గురవయ్యకి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. అలా గురవయ్య ఇంటికి వెళ్ళి అతని కుర్చీపై విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో గురవయ్య వద్ద పనిచేసే గిరీశం వచ్చి ఇలా అంటాడు.
అయ్యగారు, అయ్యగారు, ఘోరం జరిగిపోతుంది అయ్యగారు. అయ్యో ఏంట్రా, ఏంటది, ఏం జరిగింది? మన పొలంలో మంటలు చెలరేగాయి. ఎలా వ్యాపించిందో తెలీదు. మనకున్న పాతిక ఎకరాల పొలం అంతా మంటల్లో దగ్ధమైపోయిందయ్యా. ఇక మీకు బూడి తప్ప ఏమీ మిగలేదండి.
అలా గిరీశం విషయం చెప్పడంతో గురవయ్య ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. లక్ష్మి అలాగే వీణ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఏవండి, ఇదంతా మీ మూర్ఖత్వం కారణంగానే ఏర్పడిందండి. ఇదంతా మీ పిసినారితనం వల్లనే జరిగింది. చూస్తూ ఉంటే ఆ దేవుడు మనల్ని శిక్షించడం మొదలుపెట్టినట్టున్నాడు. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. వెంటనే ఆ దేవునికి క్షమాపణ చెప్పండి. అలా లక్ష్మి భర్తని హెచ్చరిస్తుంది. కాని అతనిలో మాత్రం కొంచెం మార్పు కూడా ఉండదు. అలా మరుసటి రోజు అదే భిక్షగాడు వారి ఇంటి వద్దకు
భవతి భిక్షాందేహి. అమ్మా, ఆకలిగా ఉంది, కొంత ఆహారాన్ని దానం చెయ్యండి. అరే, ఎంత ధైర్యం నీకు, మళ్ళీ వచ్చావా? నువ్వు ఎన్నిసార్లు నా ఇంటి ముందుకొచ్చి భిక్ష కోరినా నేను మాత్రం భిక్ష వెయ్యను.
అలా గురవయ్య ఆ రోజు కూడా ఆ భిక్షగాడిని తరిమేస్తాడు. ఆ భిక్షగాడు నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంతలో లక్ష్మి పెద్దగా కేకలేస్తుంది. ఏవండీ, బీరువాలో ఉన్న నా నగలన్నీ మాయమైపోయాయండి. అసలు ఒక్కటి కూడా కనిపించడం లేదు
అవునా? అసలు ఇదెలా సాధ్యం? అన్నట్టు నా ఇనప్పెట్టె ఎలా ఉందో ఏమో
అంటూ ఇనుప పెట్టెని తెరిచి చూడగా అందులో కూడా డబ్బు ఉండదు. నాకు బాగా అర్థమైంది, ఇది ఖచ్చితంగా ఆ దేవుని శాపమే.
అరే, అదేం కాదు, రాత్రి మనం గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఇంట్లో దొంగలు పడుంటారు. అయినా నేను ఎవర్నీ విడిచిపెట్టను. ఎలా అయినా దొంగల్ని వెతికి పట్టుకుంటాను.
అలా గురవయ్య ఊరంతా అతని డబ్బు బంగారం కోసం వెతుకుతాడు. కాని ఎక్కడా వాటి జాడే కనిపించదు. పాపం నిరాశతో గురవయ్య ఇంటికొస్తాడు. ఏంటండి, డబ్బు బంగారం దొరికాయా?
లేదు లక్ష్మి, ఊరంతా ఎంత జల్లెడబట్టినా ఎక్కడా దొరకలేదు.
ఇంతలో మళ్ళీ భిక్షగాడు వారి ఇంటి ముందుకు వస్తాడు.
భవతి భిక్షాందేహి. అరే, నువ్వు మళ్ళీ వచ్చావు, ఈసారి నిన్ను అసలు వదిలిపెట్టను
అని గురవయ్య ఆ భిక్షగాన్ని ఒక కర్రతో కొట్టి అక్కడ్నుండి తరిమేస్తాడు. అలా గురవయ్య అతన్ని కొట్టి అలసిపోయి లోపలికెళ్ళి చూడగా ఇంట్లో ఉన్న అన్ని సరుకులు బియ్యంతో సహా మాయమైపోతుంది.
అరే ఏంటిది? కళ్ళ ముందున్న అన్ని వస్తువులు ఇలా మాయమవటమేంటి?
మీకింకా అర్థం కాలేదా అండి? ఇదంతా ఆ దేవుడు చేస్తున్న పని. భిక్ష డబ్బునివ్వడం కాదండి, మన పాపాన్ని దూరం చేసుకోవడం. ఒకరికి భిక్ష వేస్తే మన పాపంలో కొంత వంతు ఆ దేవుడు మన వద్ద నుండి తీసుకుంటాడు. ఆ రోజు ఆ భిక్షగాడితో మీరు ప్రవర్తించిన తీరు వల్లే ఇలా మనకు పేదరికం వచ్చింది.
అలా లక్ష్మి చెప్పడంతో గురవయ్య అతను చేసిన తప్పుని తెలుసుకుంటాడు. గురవయ్య ఇల్లు మొత్తం వెతుకుతాడు. ఎక్కడ చూసినా చిల్లి గవ్వ కూడా ఉండదు. అలాగే ఎలాంటి ఆహార పదార్థాలు కూడా దొరకవు. ఒక్క మూలన ఒక మామిడి పండు దొరుకుతుంది. వెంటనే ఆ పండు తీసుకుని గుడి వద్దకు పరుగులు తీస్తాడు. అక్కడ ఆ భిక్షగాడు కూర్చొనుంటాడు.
నన్ను క్షమించండి, మీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. అందుకే ఆ దేవుడు నాకు శిక్ష వేశాడు. ఇప్పుడు మీకు భిక్ష వేయటానికి కూడా నా దగ్గరేమీ లేదు, కేవలం ఈ మామిడి పండు తప్ప.
అలా గురవయ్య ఎంతో ప్రేమతో మామిడి పండుని ఆ భిక్షగాడికి సమర్పిస్తాడు. ఒక్కసారిగా ఆ భిక్షగాడు sai baba పేదలకు దానం చేస్తూ ఉంటాడు.